Hello, welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు పండు మిరపకాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. కావలసిన పదార్థాలు: పండు మిరపకాయలు, ఒక 3-4 నిమ్మకాయలు, 2 వెల్లుల్లిపాయలు. పావు కేజీ మిరపకాయలతో చేస్తున్నాను. మీరు కూడా దీనికి తగ్గట్టు మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ముందుగా వీటిని బాగా కడిగి తొడిమెలు తీయక ముందుకే గాలిలో పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని తగినంత ఉప్పు వేసి మిక్సీలో కొంచెం బరకగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేశాక దీన్ని పేస్ట్ని ఒక 1 to 2 days అలాగే వదిలిపెట్టేసేయాలి ఉప్పులో పెట్టేసి. మిక్సీ చేసేటప్పుడే కొంచెం ఒక 10-20 వెల్లుల్లిపాయలు యాడ్ చేసి ఇలా మిక్సీ చేసినాక ఒక గాజు గ్లాస్ పెట్టి ఒక 1-2 డేస్ వదిలిపెట్టేసేయాలి. దీని లోపలికి ఇప్పుడే నేను నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. 4-5 నిమ్మకాయలు తీసుకుని వాటిని రసం చేసి దీని లోపలికి యాడ్ చేసి దీన్ని ఒక 2 డేస్ వరకు అలాగే వదిలిపెట్టాలి. 2 రోజుల తర్వాత దానిలోకి మనము తగినంత ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర తీసుకొని సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆవాలు, ఒక 2 స్పూన్స్ జీలకర్ర, 1 టీ స్పూన్ అంత మెంతులు. మెంతులు కొంచెం తక్కువగా వేసుకోవాలి, మెంతులు ఎక్కువ వేస్తే చేదు ఎక్కువ అవుతుంది. ఇలా వేటికి వాటిని సపరేట్ సపరేట్గా దూరగా వేయించుకొని అన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అలా పౌడర్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ పండు మిరపకాయ పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒకసారి మనం సాల్ట్ని చెక్ చేసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఒక గాజు కంటైనర్ బాక్స్లో ఉంచేసి స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఒక 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. మనకు కావాల్సినంత తీసుకొని ఇలా తాలింపు వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని నూనె వేడి చల్లారాకనే మనము ఈ చట్నీ లోపలికి కలుపుకోవాలి. దీన్ని దోశలు, చపాతీ, ఇడ్లీ దేనిలోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పిక్స్ నాతో షేర్ చేసుకోండి. Thank you for watching my channel. Please do subscribe and share with your friends and family. Thank you for your support.